రాజ్ని కుటుంబ సభ్యులందరూ కూడా కావ్య ఏది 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 అని ఇబ్బంది పెడుతుంటే ఇక ఆఖరికి అప్పుకి యాక్సిడెంట్ అయిందని కళ్యాణ్కి చెప్తాడు రాజ్. దాంతో కళ్యాణ్ షాక్ అయిపోతాడు. ఇమీడియట్గా నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతానని, అప్పుకి నేను సహాయపడాలని అనుకుంటాడు. కానీ కుటుంబ సభ్యులందరూ కూడా కావ్య అప్పుకు తోడుగా ఉంది కాబట్టి తను అక్కడ చూసుకుంటుంది, నువ్వు పూజ చెయ్యి, ప్రసాదం తీసుకున్న తర్వాత అప్పుడు మనందరం కలిసి వెళ్దామని చెప్పేసి అటు ఇంద్రాణీదేవి ఇటు స్వప్న అందరూ కూడా కళ్యాణ్ ఏమంటారంటే పూజ చేసేసేయి, పూజ పూర్తి చేసిన తర్వాత అప్పుడు ఆలోచిద్దాం అంటారు. అయితే సరే ఇంకా అందరూ చెప్పేసరికి ఏం చేస్తాడంటే సరే అని చెప్పి పూజలో కూర్చుంటాడు. స్వప్న మాత్రం నేను పూజ చేసుకోను, ఒక పక్క నా చెల్లెలు ఏడుస్తుంటే నేను పూజ చేసుకోవడం ఏంటి అని చెప్పేసి ఖరాఖండిగా చెప్తుంది. మరొక వైపు కావ్య బ్లడ్ కోసం చాలా ప్రయత్నిస్తుంటుంది అనమాట. ఎక్కడా కూడా ఎవ్వరు ఇచ్చేవాళ్ళు దొరకరు. చేసి చేసి అలసిపోతుంది. ఇక ఆఖరికి వాళ్ళ అమ్మ నాన్నలు వచ్చి ఇక మీ అల్లుడు గారికి ఫోన్ చేయలేకపోతే అప్పు మనకి దక్కదు అంటే సరే చేస్తాను అనుకుంటూ ఉంటుంది. కానీ పూజలో కూర్చున్నప్పటికీ కళ్యాణ్కి మనసు మనసులో ఉండదు అసలు. అసలు ఏదేదో ఆలోచిస్తూ ఉంటాడనమాట. ఇక అనామిక అక్షింతలై పువ్వులై అంటే ఇంకా అలా వేస్తూ ఉంటాడు. ఈలోపు కావ్య రాజుకి ఫోన్ చేస్తే ఈ కళ్యాణ్ ఏం చేశాడంటే రాజు దగ్గర నుంచి ఫోన్ లాక్కుని ఆ ఫోన్ ఎత్తి హలో అని కూడా అన్నా అనమాట. అయితే కావ్యమో రాజుతో మాట్లాడుతున్నానని అనుకుని మొత్తం విషయం అంతా చెప్పేస్తుంది. అయితే బ్లడ్ డొనేట్ చేయడానికి నేను వస్తున్నాను వదిన అని చెప్పేసి ఇమ్మీడియట్గా బయలుదేరతాడు. ఎవరు ఎన్ని చెప్పినా కూడా బయలుదేరిపోతాడు అనమాట. ఎందుకనంటే పూజ ఇవాళ కాకపోతే రేపు చేసుకోవచ్చు, ప్రాణం పోతే రాదు కదా. అదే విషయాన్ని కళ్యాణ్ అంటాడు. సత్యనారాయణ స్వామి నన్ను కోపం ఏం తెచ్చుకోడు, ఎందుకంటే ఆయన చెప్పిన సిద్ధాంతాలే నేను ఫాలో అవుతున్నాను అని చెప్పేసి బయలుదేరతాడు అనమాట. సరే అని చెప్పి ఇంకా హాస్పిటల్లోకి రాగానే వెంటనే కళ్యాణ్ లోపలికి తీసుకెళ్తే ఇమీడియట్గా బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ జరుగుతుంది. అయితే ఇక కళ్యాణ్ ఏమంటాడంటే, నా ఫ్రెండ్ ఇంత దీన పరిస్థితుల్లో ఉంటే నేను పూజను కూర్చుంటే అసలు అర్థం ఉందా వదిన, నేను ఇప్పటికే ఆలస్యం చేశానని బాధపడుతున్నానని చెప్పేసి కళ్యాణ్ చాలా బాధపడతాడు అనమాట. మొత్తానికి అప్పు దగ్గరికి వెళ్ళి యాక్చువల్లీ కళ్యాణ్కి ఏం చెప్తారంటే అప్పు గురించి చాలా క్రిటికల్గా ఉంది, అసలు తన స్పృహలోకి వస్తే మాత్రం గొప్ప విషయమే అంటారు. ఇక ఐసీయూ దగ్గరికి వెళ్ళి అప్పుని చూస్తూ నన్ను తిట్టడానికైనా నువ్వు లెగవాలి అప్పు అంటూ ఏడుస్తాడనమాట కళ్యాణ్. మొత్తానికి బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ జరిగిన తర్వాత అప్పు సేఫ్ అని చెప్పడం జరుగుతుంది. సో అందరూ హ్యాపీ ఫీల్ అవుతారు. ఈలోపు ఏమవుతుందంటే పూజ ఆగిపోతుంది, ఎందుకంటే దుర్ముహూర్తం వచ్చేస్తుంది అనమాట. సరే ఇంకా సత్యనారాయణ వ్రతం క్యాన్సిల్ అయిపోతే ఈలోపు రుద్రాణి ఏమంటుందంటే, కరెక్ట్ టైంకి పూజ మొదలయ్యే టైంకి అప్పుకి యాక్సిడెంట్ అవ్వడం ఏంటి, ఆ టైంకి అలా అవ్వడం ఏంటి అంటూ రకరకాలుగా మాట్లాడుతుంటే రాజు నోరు మూయిస్తాడనమాట. మాట్లాడకండి, నా కళ్ళ ముందే అంతా జరిగింది, అంతా స్పష్టంగా కనిపిస్తుంటే ఇంకా ఏవేవో మాట్లాడతారేంటి అని చెప్పేసి రాజ్ అందరి నోర్లు మూయిస్తాడు, ముఖ్యంగా రుద్రాణి నోరు అనమాట. ఎందుకనంటే పాపం కళ్ళ ముందే జరుగుతుంది. ఒకసారి ఫోన్ అండి అని చెప్పి మాట్లాడుతుంది, అక్కడ పేషెంట్ రియల్ గానే ఉంది, అన్నీ జరిగిపోతుంటాయి. కావాలని అయితే ఎవరు యాక్సిడెంట్ చేసుకోరు కదా. సో అలా జరుగుతుంది. ఇక మొత్తానికైతే మాత్రం సుభాష్ ఏమంటాడంటే, వీళ్ళందరికీ ఈ ఆడవాళ్ళందరికీ ఒక కుక్క పిల్లని కొనిద్దాము, ఆ కుక్క పిల్ల తోక ఎటు స్ట్రైట్ గా అవ్వదు, దాని వంకర్ని సరిచేస్తూ ఉంటారు, ఈ చెత్త గొడవలన్నీ పెట్టుకోరని చెప్పేసి అందరి నోళ్ళు మూయిస్తాడనమాట. ఇక అలా అయిపోయిన తర్వాత మొత్తానికి అప్పు సేఫ్ అని చెప్పంగానే అందరూ కూడా కళ్యాణ్కి thanks చెప్తారు.